హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. నేను నా పద్ధతిలో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇంక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేప పువ్వు వేసుకోవాలి. వేప పువ్వు ఇలా చేత్తో నురుముతే ఇలా వచ్చేస్తుందండి పువ్వు సపరేట్గా. తర్వాత మామిడికాయ కూడా చిన్న ముక్క ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత బెల్లం సరిపడగా, తీపి సరిపడగా. తర్వాత అరటిపండు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వేపుడు శనగపప్పు, మిరియాలు పావు స్పూన్ వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత ఉన్న చింతపండు ఇలాగా గుజ్జు కింద చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చేతితో కలిపేసుకోవాలి. అంతే అండి, తయారండి. మీరు కూడా నచ్చితే కనుక ఈ రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my video. Bye అండి, bye. See you the next video. Bye.